Constitution of India, భారత రాజ్యాంగం. అసలు భారత రాజ్యాంగం అంటే ఏంటి? భారత రాజ్యాంగం అనేది మన దేశానికి supreme law of the land, అంటే దేశ పాలన ఎలా ఉండాలో చెప్పే ఒక బుక్. మన ఇండియాకి 1947లో ఇండిపెండెన్స్ వచ్చిన 1946లోనే వస్తుంది అని తెలిసింది. ఇండిపెండెన్స్ వస్తుంది అని తెలిసిన వెంటనే ఇంట్రీమ్ గవర్నమెంట్ అనేది ఫామ్ అయింది. అప్పుడు ఇంట్రీమ్ ప్రైమ్ మినిస్టర్గా జవహర్లాల్ నెహ్రూ గారిని పెట్టారు. అసలు ఈ ఇంట్రీమ్ అంటే ఏంటంటే టెంపరరీ అని అర్థం. అప్పుడు మనకి ఇండిపెండెన్స్ అయితే వస్తుంది, కానీ గవర్నమెంట్ అనేది ఎలా ఫామ్ చేయాలి, రూల్స్ ఏంటి, రెగ్యులేషన్స్ ఏంటి, పీపుల్కి ఉన్న రైట్స్ ఏంటి అని చెప్పాలని ఈ కాన్స్టిట్యూషన్కి వాటి కోసం ఏర్పాటయ్యే బాడీనే కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ అని చెప్తాం. ఈ కాన్స్టిట్యూషన్ రాసినప్పుడు ఇండియా పాకిస్తాన్ కలిసి ఉన్నాయి కాబట్టి ఇందులో మొత్తం 389 మెంబర్స్ ఉన్నారు. అందులో 296 ఏమో బ్రిటిష్ ప్రొవిజన్స్ నుంచి, 93 ఏమో ప్రిన్స్లీ స్టేట్స్ నుంచి ఉన్నారు. ఈ బ్రిటిష్ ప్రొవిజన్స్ అంటే ఏంటి, ప్రిన్స్లీ స్టేట్స్ అంటే ఏంటంటే 1946 టైంలో బ్రిటిష్ కొన్ని ప్లేసెస్ మాత్రమే కంట్రోల్ చేసేది, వాటిని British Indian provisions or British provisions అంటారు. మిగతా స్టేట్స్ ప్రిన్సెస్ కంట్రోల్లో ఉండేవి, రాజులు పరిపాలించేవారు, వాటినే ప్రిన్స్లీ స్టేట్స్ అంటారు. కానీ వాళ్ళు కూడా బ్రిటిష్ కంట్రోల్లోనే ఉండేవారు. ఇలా మొత్తానికి ఆ బ్రిటిష్ కొంతమంది, ఈ ప్రిన్స్లీ స్టేట్స్ నుంచి కొంతమందిని ఈ కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీలో ఉన్నారు. అలాగా కాన్స్టిట్యూషన్ అసెంబ్లీ నుంచి ఫస్ట్ మీటింగ్ అనేది 1946 డిసెంబర్ 9న జరిగింది. ఆ టైంలో ఆ హౌస్లో సీనియర్ మోస్ట్ మెంబర్ అయిన డాక్టర్ సచ్చిదానంద సిన్హా గారిని టెంపరరీ చైర్మన్గా పెట్టారు. ఫార్మాలిటీస్ అన్ని పూర్తి చేసుకున్నారు. డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారిని అప్పుడు హౌస్లో మెంబర్స్ అందరూ కలిసి ప్రెసిడెంట్గా ఎలక్ట్ చేశారు. 1947లో ఇండిపెండెన్స్ మనకు వచ్చింది. అప్పుడు పాకిస్తాన్ సెపరేట్ అయ్యింది. అప్పుడు ఇందులో మెంబర్స్ అందరూ కొంతమంది తగ్గారు. అప్పుడు ఏమైంది, 389 నుంచి 299కి వచ్చింది. ఆ 299లో 229 ఏమో బ్రిటిష్ ప్రొవిజన్స్ నుంచి, 70 ఏమో ప్రిన్స్లీ స్టేట్స్ నుంచి ఉన్నారు. ఈ అసెంబ్లీలో జవహర్లాల్ నెహ్రూ గారు, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, ఇలా చాలామంది మన ఫ్రీడమ్ ఫైటర్స్ అనేవారు ఈ అసెంబ్లీలో ఉన్నారు. ఇలా కాన్స్టిట్యూషన్ అసెంబ్లీ అనేది ఫామ్ అయింది. అందులో మెంబర్స్ అందరూ కొన్ని కొన్ని కమిటీస్గా డివైడ్ అయ్యారు. అంతే, కొంతమంది ఈ పని చేయాలి, కొంతమంది ఈ పని చేయాలి, కొంతమంది ఈ పని చేయాలి అన్నట్టు డివైడ్ అయ్యారు. అలా ఒక కమిటీ పేరేమో డ్రాఫ్టింగ్ కమిటీ, ఇంకో కమిటీ పేరేమో యూనియన్ కాన్స్టిట్యూషన్ కమిటీ, ఇంకోటేమో ప్రొవిజనల్ కాన్స్టిట్యూషన్ కమిటీ, ఇంకా చాలా అనేవి జరిగాయి. అసెంబ్లీ అయితే ఫామ్ అయింది. మరి నెక్స్ట్ ఏమైందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.